మగతనం ఉంటే మాజీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy యూరియా కొరతపై పంపిణీపై చర్చకు రావాలని మాచర్ల శాసనసభ్యులు Julakanti Brahmananda Reddy మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లికి సవాల్ విసిరారు. శనివారం స్థానిక కేసీపీ గెస్ట్ హౌస్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఎరువుల కొరత ఉందని కృత్రిమ పోరాటం చేస్తూ వైసీపీ రైతులను తప్పుదోవ పట్టిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నియోజకవర్గ పరిధిలో అన్ని సొసైటీలు, మార్కెట్ యార్డులు, మార్క్ఫెడ్, గ్రోమో సెంటర్ల నందు వందల మెట్రిక్ టన్నుల యూరియా నిల్వలు ఉన్నాయని స్పష్టం చేశారు. Varikapudishela Project నిర్మించకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్న పిన్నెల్లి రైతుల కోసం ముసలి కన్నీరు కార్చడం ఆశ్చర్యమని ఎద్దేవా చేశారు. రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ అనేక వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టుతుందని గుర్తు చేశారు. అన్నదాత సుఖీభవ సమర్థవంతంగా అమలు చేసి రైతు బాంధవుగా ముఖ్యమంత్రి Chandrababu నిలిచారని చెప్పుకొచ్చారు.
చేయటం, కష్టాలని ఎదురెదటం అనేది మరి Chandrababu Naidu గారికి వెన్నతో పెట్టిన విద్య. ప్రతి ఇబ్బందిని కూడా ఆయన ఒక సవాలుగా స్వీకరిస్తారు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఎలా ఉన్నా గుంతల పూడ్చే పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని మరొక సంవత్సర కాలంలో మరి సూపర్ 6 పథకాలు ఇప్పటికే ఏ విధంగా సూపర్ హిట్ చేశారో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మోడీ ఇచ్చారు, 3 సార్లు రైతు భరోసా ఇచ్చారు. మీరు ఇంకా మీకు నోరెట్టా వచ్చింది మాట్లాడటానికి. 7,500 ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కాకుండా 7,500 ఇచ్చి మీరు 12,500 ఇస్తామన్నారు. మేము కూటమి ప్రభుత్వం కాబట్టి 20,000 ఇస్తామన్నాం. మొదటి దఫా ఇచ్చాము, రెండో దఫా ఇస్తాము, మళ్ళీ మూడో దఫా కూడా ఇస్తాము. అన్నమాట ప్రకారం ప్రతి రైతు అకౌంట్లో 20,000 వేస్తాం. రఫా రఫా అంటూ ఒక బలహీన వర్గాల వ్యక్తిని కారుతో తొక్కించుకొని పోయిన మీరు ఈ రాష్ట్రంలో ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని ఒక పావుగా వాడుకొని అలజడులు సృష్టించాలనే మీ కుటిల బుద్ధిని ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. కృత్రిమ కొరతని మీరు సృష్టించే ప్రయత్నం ప్రజల్లో ఈ భయాందోళనను రేకెత్తించి రాష్ట్రంలో కృత్రిమ ఎరువుల కొరతని సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ వైసీపీ నాయకులు. రైతులారా, తొందరపడి ఎక్కడా కూడా అధిక ధరలకు ఎరువులు కొనొద్దు. 6 లక్షల కోట్లు, 6 లక్షల మెట్రిక్ టన్నులు కాదు, 10 లక్షల మెట్రిక్ టన్నులు దాటి సరఫరా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఈరోజు పరిస్థితి ఇంత అధ్వాన్నంగా తయారవటానికి కారకులు మీరు. అందుకనే రాష్ట్ర శాసనసభను ఫేస్ చేయటానికి ధైర్యం లేని పిరికి సన్నాసులు మీరు. మీకు ధైర్యం ఉంటే అసెంబ్లీకి రండి, అసెంబ్లీ సాక్షిగా నిజాలు నిగ్గుతేలుద్దాం. అంతేగాని గోడ చాటు కూతలు పనికి రావని చెప్పేసి ఈ వైసీపీ నాయకులు చెప్తా ఉన్నా. ప్రజాదరణని ఓర్వలేక అడ్డంకులు సృష్టించారు. చూసాం మొన్ననే కదా, ఏడాదే కదా అయింది నీ ప్రజాదరణ. 33,000 ఓట్ల మెజారిటీతోటి నిన్ను ఓడించినా నీకు ఇంకా సిగ్గురాలే. ఈ రాష్ట్రాన్ని లూటీ చేశారు. ఈరోజు అందరి డొంకలు కదులుతూ ఉంటే ఏదో విధంగా ప్రజల్లో మళ్ళీ కొన్ని భావోద్వేగాలు రెచ్చగొట్టి మేము బతికే ఉన్నామని అనిపించుకోవటం కోసం మీరు చేస్తున్న కుటిల యత్నాలు. మిర్చి రైతు, పొగాకు రైతు, అలాగే మామిడి రైతు అందరికీ కూడా మరి సపోర్ట్ ప్రైస్ అదనంగా ఇచ్చి ఆదుకున్న ప్రభుత్వం ఉల్లి రైతు మన తెలుగుదేశం ప్రభుత్వం. ఏనాడన్నా రైతు మొహాలు చూశారా మీరు? రైతు సమస్యల గురించి నీ బ్రతుకులో ఎప్పుడన్నా మాట్లాడావా? నువ్వు ఒక దోపిడీదారుడివి, నీకు అసలు నైతికమైన అర్హత లేదు ఈ నియోజకవర్గంలో నీతి గురించి, నిజాయితీ గురించి, నిబద్ధత గురించి మాట్లాడే అర్హత మీ పార్టీకి కానీ నీకైతే అసలు లేదు.